వారిది. మరి ఏమీ లేదు, మన లోపల మనసుతో అనేక ఆలోచనలతో అనేక ఆవేదనలతో లోపల ఉన్న అంతర్యామిగా ఉన్న పరమేశ్వరుణ్ణి మనం పడుకోబెట్టాం, అజ్ఞానం నింపాం. మరి అయితే కృష్ణుడు కూడా అదే చెప్పాడు. అలాంటి ఎవ్వరూ అది పట్టించుకోకండి, మీరు మామూలుగా ఉండండి. మరి అలాగే ఇక్కడికి ఈ పిరమిడ్ నిర్మాణానికి మరి ఎంతో సహకారం చేశారు ఈ గ్రామ సర్పంచ్ గారు. మరి ఆయన్ని పోతుల గంగాధర్రావు గారు, మరి నిజంగా మరి ఆయన వచ్చారు, మరి వస్తున్నారు. ఆ సర్పంచ్ గారిని మరి ఈ స్టేజ్ మీదకి విచ్చేయవలసిందిగా మరి కరతాళ ధ్వనుల ద్వారా ఒకసారి ఆయన్ని ఒకసారి కరతాళ ధ్వనులు చేసుకున్నాం సర్పంచ్ గారు. ఎందుకంటే ఆయన మనకి చాలా గొప్ప కార్యక్రమం, ఆయన ఈ యొక్క గ్రామానికి సర్పంచ్గా ఉండి ఎంతో ధర్మమైన ఎంతో గొప్పదైన ఈ ధ్యాన మరి పిరమిడ్ నిర్మాణంలో మరి ఆయన గొప్పగా సహకారం అందించడంలో పెద్ద పాత్ర పోషించారు. మనకి గొప్ప ఆయనకు ఒకసారి మనం అందరం కూడా కరతాళ తెలియజేసుకున్నాం ఈసారే. మరి ఇది గ్రేట్. ఎందుకంటే వారు అలాగే వారి సతీమణి గారిని, వారి తల్లిగారు, వారి కుటుంబాన్ని అందరినీ కూడా స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. తప్పకుండా రావాలమ్మా, మీరు చేసిన కార్యక్రమం గొప్ప కార్యక్రమం అమ్మా. మరి ఆ ప్రకృతి మాత, ఆ పరమేశ్వరుడు మీకు మీ ద్వారా, మీ కుటుంబం ద్వారా ఈ యొక్క అదృష్టాన్ని కలగచేయటం గొప్ప భాగ్యం. మరి అలాగే మీరు సహృదయంతో మంచి మంచి మనసుతో రండి అమ్మ, కూర్చోండి. సార్ పక్కన కూర్చోండి, సార్ పక్కన కూర్చోండి,
ఎవరుంటారు? ఈ కుర్చీలో మీరు వేసుకో.
కూర్చోరా,
ఎక్కడెక్కడ ఉంటారు?
రండి కూర్చోండి.
టీం దగ్గర.
మరి గొప్ప కార్యక్రమాన్ని ఇవ రంగారావు మాట్లాడతారు.
వారి తల్లిగారు కూడా వేదిక మీద రావాలని కోరుతున్నాను. సార్ మీరు కొంచెమైనా కొంచెం జరపచ్చా? అప్పుడే కదా.
తీసుకోవచ్చు, కూర్చో, ఇలా కూర్చో. ముందుగా మనందరి జగద్గురువు, మనందరినీ వసుదైక కుటుంబంగా చేసినటువంటి మన జగద్గురువు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి కరతాళ ధ్వనులతో అభినందనలు తెలుపుకుందాం. అలాగే అమ్మ స్వర్ణమాల పత్రి మేడం కూడా మన అభినందనలు తెలుపుకుందాం. ప్రప్రథమంగా ఈరోజు ఈ గ్రామ ప్రథమ పౌరుడైనటువంటి పోతుల గంగాధర గారు, వారి కుటుంబ సభ్యులు వేదికపై ఉన్నారు. ఈ పిరమిడ్ ఇంత త్వరగా పూర్తవడానికి నలుగురు కారణం. దాంట్లో ప్రధానమైన స్తంభం మన పోతుల గంగాధర గారు, మన సర్పంచ్ గారు. ఆయనకి మేము లాస్ట్ ఇయర్ సేమ్ ఇదే రోజు వేదిక వచ్చినప్పుడు మీ ఊర్లో ఎన్ని గుళ్ళు ఉన్నాయి అని మా మిస్సెస్ అడిగినప్పుడు గుళ్ళ పేర్లు అన్నీ చెప్పారు. అప్పుడు ఆవిడ అడిగింది, అన్ని దేవుళ్ళు ఒకే గుళ్ళో ఉంటారు, అది పిరమిడ్ మీరు కట్టాలి అని చెప్పిన వెంటనే మరుసటి రోజు ఉదయం ఈ సైటు ఆయన మన ఇక్కడ ఉన్న గ్రామ సభ్యులు మన ధ్యానమిత్రులకు చూపించారు. అందరూ దాన్ని ఆమోదించి ఆ రోజు నుంచి ఆ పని చేయడం అతి త్వరగా పూర్తి చేయడం జరిగింది. ఆయనకున్న వ్యవహారాల్లో ఈ పిరమిడ్ స్థలం ఇచ్చిన తర్వాత ఆయనకి చాలా ఇబ్బందులు ఎదురైనాయి. అవన్నీ మన ధ్యానమిత్రులకి తెలియకుండా ఆయనే పోరాడి ఆయనే చేసుకున్నారు. అది మామూలు విషయం కాదు. ఏదో స్థలం ఇస్తారు, అయితే అవుద్ది లేకపోతే లేదు. కానీ గంగాధరరావు అలా చేయలేదు. మనకి ఎవరికి షేర్ చేయకుండా ఆయన చాలా కష్టపడ్డారు ఈ విషయంలో. ఎక్కడైనా వ్యవహారాలు ఉంటాయి, ఎక్కడైనా విషయాలు ఉంటాయి, సమస్యలు ఉంటాయి, అన్నీ వేరే విషయం, ఇప్పుడు మాట్లాడడానికి అప్రస్తుతం. కానీ ఆయన చేసిన పని మనం చెప్పుకోవాలి. అలాగే రెండు, తాపీ మేస్త్రి శివగారు, మరి ఎక్కడున్నా ఆయన కూడా వేదిక దగ్గర రావాలి. మొదట్లో నేను మాట్లాడడానికి వచ్చినప్పుడు ఆయన మాట నాకు నచ్చలే. అంటే ఆయన కూడా స్ట్రైట్ ఫార్వర్డ్గా మాట్లాడతారు. అలాగే వేరే మేస్త్రి మాట్లాడదామంటే కాదు, ఈ ఊరు గ్రామం, ఈ గ్రామంలో మేస్త్రి ఆయన శాకాహారి, ఆయన ఈ గుళ్ళు ఇవి ఎక్కువ కడతారు అని చెప్పిన తర్వాత సరే ఆయనే కావాలనుకున్నాం. మన వాళ్ళ దగ్గర డబ్బులు లేవు, ఆయన దగ్గరే సిమెంటు, ఆయన దగ్గరే ఐరన్, ఆయనే మనిషి, అన్నీ ఆయనే, ఎలక్ట్రికల్ పైపులు ఏమన్నా ఆయన దగ్గరే తీసుకొచ్చి ఈ రోజుకి పిరమిడ్ పూర్తి చేశారు. ముఖ్యంగా ఆయనకు కూడా మనం ధన్యవాదాలు తెలుపుకోవాలి. అలాగే మూడు, ఈ గ్రామంలో ఉన్న ఈ ధ్యాన మిత్రులు అన్ని గ్రామాలు వెళ్ళి మన ధ్యాన మిత్రుల చోట్లకి వెళ్ళి చందాలు తీసుకొచ్చి వాళ్ళ బంధువుల దగ్గర అన్ని విరాళాలు తీసుకుని దీన్ని ఈ రకంగా నిర్మించారు. నాలుగు, దానికి సహకరించిన మనమందరం కూడా దానికి ఒక ప్రధాన పాత్రధారులు అవుతాం. మనందరికీ కూడా ఒకసారి కరతాళ ధ్వనులు తెలుపుకుందాం.
గత ఉగాదిలో పత్రిమేడ మార్చి 27వ తారీఖుని వచ్చి ఈ పిరమిడ్ని ప్రారంభోత్సవం చేశాం. ఆ రోజు సార్ అనుకూలం మనకి లేరు, కానీ చేసేది తర్వాత చూద్దామంటే చేసేసాం. ఇప్పుడు ఈ 3 సంవత్సరాలు ఈ ఆత్మజ్ఞాన తరగతి ఏదైతే పెట్టుకుంటున్నారో ప్రతి సంవత్సరం, దానికి ఇది 3వ సంవత్సరం. ఇక వచ్చే సంవత్సరం నుంచి మార్చి 27 దీని యానివర్సరీగా ప్రకటించిన ఆ రోజే ఈ కార్యక్రమాలన్నీ చేసుకుంటారు వీళ్ళు. ఈ పిరమిడ్ విషయంలో గంగాధర గారిని 2 మాటలు మాట్లాడగా కోరుచు.
మరి ఈరోజు ఈ కార్యక్రమానికి చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున మా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నామ్మా. మరి ఈరోజు మరి గతంలో వచ్చినప్పుడు నన్ను ఒకటే అడిగారు, ఇన్ని గుళ్ళు ఉన్నాయి, ఏ ఒక జ్ఞాన మందిరం కావాలి మాకు, ఒక ప్లేస్ ఇమ్మని అడిగారు. ఓకే అని చెప్పేసి నేను ఎక్కడో చోట చూస్తా అని చెప్పి ఇక్కడ ప్లేస్ ఇచ్చాం. ఇచ్చిన తర్వాత కూడా దానికి చాలా ఇబ్బందులు మన గ్రామంలో ఉన్న వాళ్ళందరికీ తెలుసు. దీన్ని చాలా ఇష్యూ చాలా లెక్క తీసుకెళ్లారు. అయినా సరే మేము పోరాడి ఇలా ఈ కార్యక్రమాన్ని బాగానే చేశారు. కానీ నాకన్నా ఎక్కువ మన మహిళలందరూ కూడా మరి ఇంటింటికి తిరిగి గ్రామాలు గ్రామాలన్నీ తిరిగి మరి ఎంతో బాగా కలెక్ట్ చేసి మరి ఇవాళ ఈ జ్ఞాన మందిరాన్ని పూర్తి చేశాను. మాది కాదు ఘనత, వాళ్ళది కూడా. ఎందుకంటే నేను ఆపడం వరకు ఆపగలుగుతున్నాను, కానీ కార్యక్రమాలు స్పీడ్గా పూర్తి చేశారు. ఎలాగంటే నేను చెప్పేవాడిని, ఏమంటే ఈ రోజుకి ఈ స్టేజ్కి రావాలని మేస్త్రికి నేను రోజు చెప్పడం, వాళ్ళు కూడా అంతే సహకారాన్ని ఇచ్చి మరి నిజంగా అలాగా గ్రామాలు గ్రామాలు కూడా తిరిగారు మహిళలందరూ కూడా. ఆటోలు వేసుకుని గ్రామాలన్నీ తిరిగి మరి ఇవాళ వాళ్ళు కూడా చాలా కృషి. ఇవాళ చెప్పుకోవాలి, నాదేముంది, నేను ఏదో అక్కడ నేను ఆపగల వరకు నేను ఆపగలిగాను, కానీ ఇవాళ పూర్తి చేయగలిగిన శక్తి ఒక మహిళలు. ఇవాళ నిజంగా చెప్పుకోవాలంటే మా ఊరు మహిళలు అందరూ కలిసి ఇవాళ జ్ఞాన మందిరాన్ని పూర్తి చేశారంటే మరి నిజంగా చూడండి అమ్మ ఎంత అందంగా వచ్చింది. ఇవాళ చాలామంది ఏదో చెప్పారు, అది అలా రాదు, ఇది దేనికి చెత్త వేసుకుంటానికి పని చేద్దాన్ని చాలామంది చాలా రకాలుగా మాట్లాడారు. కానీ ఇవాళ అది చూడండి ఎంత ఎంత అందంగా ఒక గుడి కన్నా బాగా వచ్చింది చెప్పాలంటే. ఇవాళ చూసి ఒకసారి మీరు అందరూ చూసి మరి అలాగే చాలా ప్రతి ఊరి నుంచి కూడా వచ్చారు, గ్రామం నుంచి అందరికీ కూడా మరి మా గ్రామం వచ్చి మీరు అందరూ కూడా మరి ఇంత బాగా చేసినందుకు చాలా సంతోషం చెప్తూ మీ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు చెప్పుకుంటూ సెలవు తీసుకుంటున్నానమ్మా.
తల్లిగారు అంటే మీరు 2 విషయాలు. ఓకే సరే, ఇక్కడ దుర్గా వీళ్ళ
మాజీ సర్పంచ్ గారు మాట్లాడుతుంది.
2 విషయాలు
లేదు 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 లేదు.
సరే, ఇప్పుడు ఈ క్షణంలో, ఈ మధుర క్షణాల్లో మన గంగాధర గారు.
ఏదైనా, ధనవంతులైనా, మతమేదైనా, జాతి ఏదైనా, చిన్నవారలైనా పెద్దవారలైనా, శ్వాస మీద ధ్యాసతో చెయ్యాలి ఈ ధ్యానం. ఇదే సత్యమంటూ ఇదే వేదమంటూ బోధించినాడు బ్రహ్మర్షి పత్రి. తల్లి గోదావరి సాగిపోతున్నది, ధ్యాన సాగరంబున సాగిపోతున్నది.
సుబ్బారాయుడు గారు రావాలి. సుబ్బారాయుడు గారు, సుబ్బారాయుడు గారు,
సుబ్బారాయుడు గారు అంటే ఎవరు? భీమవరం సుబ్బారాయుడు గారు. ధ్యానము అంటే శ్వాస మీద ధ్యాస. నా వారు ఎవ్వరు, మీ వారు ఎవ్వరు, ఎవ్వరికెవ్వరు ఈ లోకమందు. అరే అరే అరే, నా వారు ఎవ్వరు, మీ వారు ఎవ్వరు, ఎవ్వరికెవ్వరు ఈ లోకమందు. పరమాత్మ రూపం ఈ సృష్టి లోకం, అందరికీ శ్రేయస్సు ఈ పిరమిడ్ ధ్యానం. ఇదే సత్యమంటూ ఇదే వేదమంటూ బోధిస్తున్నాడు భీమవరం సూరిబాబు. తల్లి గోదావరి సాగిపోతున్నది. Big claps. ధ్యాన సాగరంబున సాగిపోతున్నది. అరే అరే అరే, తల్లి గోదావరి సాగిపోతున్నది, ధ్యాన సాగరంబున సాగిపోతున్నది, దేశ విదేశాలకు సాగిపోతున్నది, ఈ ప్రపంచమంతా నిండిపోతున్నది, దేశ విదేశాలకు సాగిపోతున్నది, ఈ ప్రపంచమంతా నిండిపోతున్నది, తల్లి గోదావరి సాగిపోతున్నది. అర్జునుడు పాలెం శ్రీకృష్ణార్జున పిరమిడ్ ధ్యాన కేంద్రం ద్వారా సాగిపోతున్నది. పత్రి మహారాజ్కి, పత్రి మహారాజ్కి. ధ్యానము అంటే
శ్వాస మీద ధ్యాస.
ధ్యానము అంటే ధ్యానము అంటే మానవుడు తినవలసిన ఆహారం మానవుడు తినవలసిన ఆహారం
శ్వాస మీద ధ్యాస. శ్వాస మీద ధ్యాస. శాకాహారం.
శాకాహారం.
మానవుడు తినవలసిన ఆహారం పత్రి మహారాజ్ కి.
శాకాహారం.
చలో అక్టోబర్ 2 రాజమండ్రి.
చలో రాజమండ్రి.
చలో రాజమండ్రి.
చలో రాజమండ్రి.
చలో రాజమండ్రి.
చలో రాజమండ్రి.
చలో చలో రాజమండ్రి.
చలో రాజమండ్రి.